కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా హర్షా డెంటల్ కేర్ ప్రారంభం నెల్లూరు హర్షా డెంటల్ రూట్ కెనాల్ సెంటర్ను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా సోమవారం నెల్లూరులోని బట్వాడి పాలెం సెంటర్ ఏసీబీ కార్యాలయం ఎదురుగా భారత్ గ్యాస్ మిద్యైన ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సెంటర్ లో సెంటర్లో హర్ష శ్వేతని ప్రారంభించుకోవడం జరిగింది దీనికి జల్ ఎంతలో డాక్టర్ హర్షా గారికి నిజంగా శ్వేత గారికి తెలియజేస్తూ నెల్లూరు నగర ప్రజలందరూ కూడా చాలా అందుబాటులో ఉంది మధ్యతరగతి కుటుంబలకి అందరూ కూడా ఈ నటల్ క్రిప్ వారందరూ కూడా ఇంతకుముందే రెండు మూడు బ్రాంచ్లు పెట్టి ఎక్స్పీరియన్స్తో వారందరూ కూడా చేస్తూ ఉన్నారు ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా దీన్ని అందుబాటులోకి వెళ్ళి కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ వారికి డాక్టర్ హర్ష ఎండిఎస్ రుడ్కెనాల్ స్పెషలిస్ట్ని ఇక్కడ మన ఇవి నెల్లూరులో మట్వాడి బాలం సెంటర్లో మన నూతన భవనం నందు హర్ష డెంటల్ కేర్ అండ్ రుడ్కెనాల్ సెంటర్ పేరుతో పునః ప్రారంభం జరిగింది మనకి ఇది వరకే కర్నూలు జిల్లాలో నాలుగు బ్రాంచులు ఉన్నాయి ఇది ఐదవ బ్రాంచు కొత్తగా మళ్ళీ ఓపెన్ చేస్తున్నాము దయచేసి అందరూ ఎటువంటి దత్త సమస్యలు ఉన్నా మమ్మల్ని కలవచ్చును పెయిన్లెస్ జనరల్ ట్రీట్మెంట్కి మేము ప్రత్యేక స్పెషలిస్టులము దయచేసి ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా రావచ్చు ప్రారంభోత్సవ సందర్భంగా అందరికీ ట్రీట్మెంట్ పై ముప్పై పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది ఉచిత కన్సల్టేషన్ చేయబడదు ఓపెనింగ్ కి విచ్చేసిన గౌరవనీయులు శ్రీ గిరిరాజ్ రెడ్డి గారికి కోటం రెడ్డి రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక వందనాలు అండ్ వచ్చిన గెస్ట్ అందరికీ హర్షా డెంటల్ కేర్ తరఫున చాలా థ్యాంక్ యూ మేము నా పేరు డాక్టర్ శ్వేత కాస్మెటిక్ డెంటల్ సర్జన్ మేము రీసెంట్గా ఇంటర్నేషనల్ ఫెలోషిప్ ఇన్ స్కిన్ అండ్ కాస్మెటాలజీ కూడా చేశాము మా దగ్గర పెయిన్లెస్ డెంటల్ ట్రీట్మెంట్ అండ్ నూతనంగా పీఆర్పి జీఎఫ్సీ లేజర్ అండ్ అన్ని రకాల డెంటల్ సమస్యలకు మరి స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్కరికి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము ఫ్రీ కన్సల్టేషన్ అండ్ ఫ్రీ ఎక్స్ రే ఇంట్రారల్ స్కానింగ్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది అది ఓపెనింగ్ సందర్భంగా టూ మంత్స్ ఈ ఆఫర్ రన్ అవుతుంది కనుక నెల్లూరు ప్రజలందరూ మనకు హర్షా డెంటల్ కేర్కి వెచ్చేసి ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను థ్యాంక్ యూ సో మచ్ మన క్లినిక్ పాలెం సెంటర్ ఆపోజిట్ ఏసీబీ ఆఫీస్ పార్క్ గ్యాస్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది తప్పకుండా వచ్చేసి అందరు ప్లస్ చేయాల్సిందిగా కోరుతున్నారు థ్యాంక్ యూ